FTL బఫర్‌జోన్లో ఎవరు నిర్మాణాలు చేసినా కూల్చివేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ముప్పై ఏళ్ల క్రితం నిర్మించిన నివాస స్థలాలైనా మినహాయింపు ఉండదని, గతంలో అనుమతి ఇచ్చిన అధికారులపైన విచారణ జరుగుతోందని తెలిపారు. విద్యాసంస్థల ముసుగులో కబ్జా చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. జన్వాడ ఫామ్ హౌస్ ను లీజుకు తీసుకున్నట్లు చెబుతున్న కేటీఆర్ ఆ విషయాన్ని ఎన్నికల అఫిడవిట్లో ప్రస్తావించనందుకు విచారణ చేయాలని అన్నారు. అనుమతులు అధికారులు ఇస్తారు కానీ సర్పంచులు కాదన్న విషయం పదేళ్లు మంత్రిగా చేసిన కేటీఆర్ కు తెలియదా అని రేవంత్ ప్రశ్నించారు. నీటిపారుదల శాఖ మంత్రిగా చేసిన హరీష్ రావు ముందుకొస్తే ఆయన నేతృత్వంలోనే నిజ నిర్ధారణ కమిటీ వేసి చెరువులు ఎక్కడా ఎవరు కబ్జా చేశారో తేలుస్తామని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
హైడ్రా కూల్చివేతలు ఆపాలంటూ తీవ్ర ఒత్తిళ్లు వస్తున్నాయని, వాటన్నింటినీ ఎదుర్కొని ముందుకే వెళ్తామని, వెనక్కి తగ్గేది లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రస్తుతానికి హైదరాబాద్ వరకే హైడ్రా పరిమితమైందని సచివాలయంలో మీడియా ప్రతినిధులతో నిర్వహించిన ముఖాముఖిలో తెలిపారు. FTL, బఫర్ జోన్, నాలాల ఆక్రమణలు తొలగించడమే హైడ్రా తొలి ప్రాధాన్యమన్న సీఎం ఆ తర్వాత ప్రభుత్వ భూముల ఆక్రమణలు, అనుమతి లేని నిర్మాణాలపై దృష్టి పెడుతుందని చెప్పారు. జలాశయాల్లో ఎవరి నిర్మాణాలున్నా కూలడం ఖాయమని తేల్చి చెప్పారు. కాంగ్రెస్ నేత పల్లంరాజు నిర్మాణాన్ని హైడ్రా తొలుత కూల్చివేసిందని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ముప్పై ఏళ్ల క్రితం నిర్మించిన నివాస గృహాలైనా హైడ్రా చర్యలు తీసుకుంటుందని చెప్పారు. విద్యా సంస్థల ముసుగులో కబ్జాలు చేస్తే ఊరుకోమని, అయితే విద్యార్థుల ప్రయోజనాలు చూడాల్సి ఉంటుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని చెరువుల్లో ఎన్ని ఆక్రమణలు ఉన్నాయో తేల్చేందుకు అధ్యయనం సాగుతోందని రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రజాప్రతినిధులు ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతోనే ముందుగా వారి నిర్మాణాలపైనే దృష్టి పెట్టినట్లు రేవంత్ తెలిపారు. జన్వాడ ఫామ్ హౌస్ లీజుకు తీసుకున్నట్లు చెబుతున్న కేటీఆర్ ఆ విషయాన్ని ఎన్నికల అఫిడవిట్లో ప్రస్తావించనందుకు ప్రాసిక్యూట్ చేయాలని వ్యాఖ్యానించారు. అనుమతులు అధికారులిస్తారు, సర్పంచులు కాదన్న విషయం పదేళ్లు మున్సిపల్ శాఖ మంత్రిగా చేసిన కేటీఆర్ కు తెలియదా అని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. సికం భూముల్లో వ్యవసాయం మాత్రమే చేసుకోవాలని, నిర్మాణాలు చేపట్టడానికి వీల్లేదని పునరుద్ఘాటించారు. నిర్మాణాలు చేపట్టి పేదలు తాగే జలాశయాల్లో డ్రైనేజీ కలిపితే ఎలాగని ప్రశ్నించారు. హైడ్రా ఏర్పాటుకు చట్టం అవసరం లేదని, జీవో సరిపోతుందని చెప్పారు. హైడ్రా కోసం ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. చెరువులు ఆక్రమించిన నేతలను రాజకీయ పార్టీలు సస్పెండ్ చేయాలని సూచించారు. ఇతర పార్టీల నాయకులను కాంగ్రెస్లో చేర్చుకునేందుకు కూల్చివేతలు చేయాల్సిన అవసరం లేదని, తమకు సరిపోయినంత బలముందని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. జన్వాడలో కేటీఆర్ ఫామ్ హౌస్ ను ఆధారాలతో చూపెట్టారన్న సీఎం ఒకవేళ తన కుటుంబ సభ్యులు అక్రమ నిర్మాణాలు చేసినట్లు కేటీఆర్ చూపిస్తే దగ్గరుండి కూల్చివేయిస్తానని తెలిపారు. నీటిపారుదల శాఖ మంత్రిగా చేసిన హరీష్ రావు ముందుకొస్తే ఆయన నేతృత్వంలోనే నిజ నిర్ధారణ కమిటీ వేసి ఏ చెరువు ఎవరు ఆక్రమించారో తేల్చేందుకు సిద్ధమని పేర్కొన్నారు. జీవో నూట పదకొండు విషయంలో గత ప్రభుత్వం మభ్యపెట్టేలా వ్యవహరించిందన్న ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం సుప్రీంకోర్టు, జాతీయ హరిత ట్రైబ్యునల్, ఎన్జీటీ మార్గదర్శకాల మేరకే నడుచుకుంటోందని స్పష్టం చేశారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఖాతాల్లో పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు జమ చేసినట్లు వివరించారు. రెండు లక్షల కన్నా ఎక్కువగా ఉన్న రుణాన్ని చెల్లిస్తే మిగతా వారికి మాఫీ చేసేందుకు నిధులు సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. ఐదేళ్ల భారాస పదమూడు లక్షల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లే రుణమాఫీ చేసిందని సీఎం తెలిపారు. కేటీఆర్, హరీష్ రావు గ్రామాల్లో తిరిగి రుణమాఫీ కాని అర్హులైన అన్నదాతల జాబితా సేకరించి కలెక్టర్లకి అందిస్తే పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి భారాస కాంగ్రెస్ మేనిఫెస్టోలు ముందు పెట్టి ఎవరిన్ని హామీలు పరిష్కరించారో చర్చ జరపాలని సూచించారు. పంచాయతీ ఎన్నికలకి ఇటీవలే ఓటర్ల జాబితా వచ్చిందని, ఎన్నికలు ఆలస్యమైతే కేంద్రం నుంచి వచ్చే నిధులేమీ ఆగిపోవని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.